వేసవిని దృష్టిలో పెట్టుకొని ప్రజల దాహార్తిని తీర్చడం కోసం చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం అభినందనీయమని పలువురు పేర్కొన్నారు. ఉగాది తెలుగు సంవత్సరాన్ని పురస్కరించుకుని 18 లైన్ కాలనీలోని తెలంగాణ చౌరస్తా వద్ద ఆర్తి స్వచ్ఛంద సేవా సంఘం అధ్యక్షురాలు భీమనాథి విజయ చంద్రశేఖర్ ఆధ్వర్యంలో చలివేంద్రాన్ని ఏర్పాటు చేయడం అభినందనీయమని స్వచ్ఛంద సంఘ సలహాదారులు దయానంద్ గాంధీ పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాలనీ ప్రజలతో పాటు ప్రయాణికులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. అలాగే స్వచ్ఛంద సేవా సంఘాలు ఇలాంటి సేవా కార్యక్రమాలు చేసేందుకు ముందుకు రావడం అభినందనీయమని పేర్కొన్నారు. ఆర్తి సంఘ సేవా నిరతిని సందర్భంగా కొనియాడారు.
నేను పిలవగానే వచ్చినందుకు మా స్వచ్ఛంద సంస్థ సలహాదారులు దయానంద్ గాంధీ సారు, సదాశయ ఫౌండేషన్ వ్యవస్థాపకులు లింగమూర్తి గారు, అలాగే సురేష్ వైకే ఫౌండేషన్ సురేష్ గారు, అలాగే మధు, మా మేట్ సదన్న, కుమార్ నాయక్, సూరి, మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఆనయ ఫౌండేషన్ వంశీ కదా, నవీన్, ఈరోజు పిలవగానే వచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదములు. అలాగే ఈ కార్యక్రమం అనేది ప్రతి సంవత్సరం చేద్దాం అనుకుంటూనే ఉన్నాం, చేస్తున్నాము. కానీ ఇలాంటి కార్యక్రమం చేయడానికి ఎందుకంటే మా లాంటి వాళ్ళ ముందుకు వస్తున్నాము. మాకు ఇది చేయడానికి పెద్ద ప్రాబ్లం ఏం కాదు, కాకపోతే మాకు కొద్దిగా సహాయ సహకారం అందించాలని కోరుకుంటున్నాము. అలాగే ఈ వేసవి కాలం దృష్ట్యా ఇలాంటి కార్యక్రమాలు చేస్తే బాగుంటుందని ఎప్పటి నుంచో అనుకుంటున్నాము. చాలామంది చేస్తున్నారు. ఇక్కడ దృష్టిలో పెట్టుకొని ఇక్కడ చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం సహకరించి మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.